హాయ్ అండి, గుడ్ మార్నింగ్. అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? మేమైతే బాగున్నాము. మీరు కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. ఇవాళ అయితే పిల్లలకి స్కూల్ లేదు. డే వచ్చేసి బుధవారం అనమాట. సారీ, గురువారం అనుకుంటా. గురువారం. ఎందుకో ఇవాళ కూడా బంద్ ఉందన్నమాట. గవర్నమెంట్ హాలిడేనంట, అందుకే బంద్ ఉంది స్కూల్. పిల్లలైతే ఇంకా లేవలేదు. నైట్ కూడా వాసనలు ఏం కడగలేదనమాట. ఇప్పుడైతే కడిగాను దాని నిండా వాసనలు. ఇప్పుడైతే అంటే ముందు ఫస్ట్ బయటంతా క్లీన్ చేసి వచ్చాను అనమాట. క్లీన్ చేసేసి ముగ్గేసేసి వాసనలన్నీ కడిగేసి పెట్టేసాను. మీకు ముగ్గు చూపిస్తాను. బయట అయితే ముగ్గు అయితే వేసాను అనమాట. వచ్చిన ఒక నాలుగైదు ముగ్గుల్ని నేనైతే రిపీట్ చేస్తూ ఉంటాను అనమాట. నాకైతే హెవీ ముగ్గులు అయితే ఏమి రావండి. వచ్చే నాలుగు తింపుడు ముగ్గులు కానీ ఒక నాలుగు డిజైన్స్ని అలా రిపీట్ చేస్తూ ఉంటాను. నాకు వచ్చే ముగ్గుల్ని కానీ డిజైన్స్ కానీ వేళ్ళ మీద లెక్క పెట్టచ్చు అనమాట. అంత సింపుల్గా వస్తాయి, అందుకనే వేసేసాను. ఇక్కడైతే వెదర్ చూసారా, మార్నింగ్ అనమాట. టైం చూస్తే సిక్స్ థర్టీ అలా సెవెన్ అలా అవుతుంది. Seven thirty actually time seven thirty అలా అనుకుంటాను. బయట అయితే ముగ్గేసేసి వచ్చాను. బయట చాలా బాగుంటుంది, గ్రీన్గా కాలనీ బాగుంటుంది. తర్వాత వచ్చేసి నైటే అంటే నేను నైట్ పిల్లలు పానీపూరి తింటా అంటే వెళ్ళేసి వచ్చామన్నమాట. అప్పుడే పాల ప్యాకెట్ తీసుకొని వచ్చాను. మళ్ళీ మార్నింగ్ పిల్లలు ఎలాగో లేవరు కాబట్టి నేను ఎందుకు వెళ్ళాలనేసి తీసుకొచ్చాను. ఇప్పుడైతే పాలు ఒక సైడు, టీ ఒక సైడ్ అయితే పెట్టాను. స్టవ్ కూడా నీట్గా తుడిచేసాను. కిచెన్ స్టవ్ అంతా క్లీన్ కడిగేసాను. మళ్ళీ వంట చేస్తాను కాబట్టి మళ్ళీ ఎలాగైపోతుంది. ఇప్పుడైతే బ్రష్ చేసుకొని టీ తాగిన తర్వాత ఇవాళ అమావాస్య కదా, దీపం ముట్టియాలి. ఇంకొకటి ఏంటంటే వాళ్ళ నాన్నని తీసుకొని మళ్ళీ హాస్పిటల్కి అయితే వెళ్ళాలన్నమాట. పిల్లలు కూడా మళ్ళీ అప్పుడు వెళ్ళినప్పుడు పిల్లల హాలిడే ఉండే, ఈరోజు కూడా పిల్లల హాలిడే అనమాట. కానీ ఆ రోజు మా వారింటి దగ్గర ఉండే, ఇవాళ అయితే తన డ్యూటీకి వెళ్ళాల్సిందే. ఇద్దరు ఉంటారు, ఎందుకంటే అమ్మ ఉంటుంది కాబట్టి వాళ్ళు ఉంటారు. అక్కడ టైం ఏం పట్టదు, ఓన్లీ చెకప్ చేసేసి తనకి కన్ను ఎలా ఉందని చెప్పి ఓన్లీ కావాలంటే స్పెట్స్ ఇస్తారు, లేకుంటే ఇంకేమైనా చెప్పి పంపించేస్తారు, అంతే. టైం ఏం పట్టదు. కానీ ఏంటంటే ఇక్కడికి అక్కడికి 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 ఒక్క నలుగురు ముగ్గురు దగ్గరికి అయితే తిరగాలన్నమాట చెకప్ కోసము. టైం పడుతుంది. టైం అంటే ఒక టూ అవర్స్ త్రీ అవర్స్ కంపల్సరీగా పడుతుంది. అందుకని ఇంట్లో కంప్లీట్ చేసేసి వెళ్దామనేసి అనుకుంటున్నాను. ఫస్ట్ అయితే టిఫిన్ లంచ్ అయితే ప్రిపేర్ చేస్తాను. ప్రిపేర్ చేసి పెట్టేసి అయితే వెళ్తాను అనమాట, పిల్లలకి ఇబ్బంది ఉండకుండా. ఇక్కడ టీ పెట్టేసి మీతో మాట్లాడుతూ ఉన్నాను. ఇది చూసారు కదా, టీ అయితే మరుగుతుందనమాట, పొంగుతుంది, పైకి వస్తుంది. ఇప్పుడే చూసారు కదా, ఇదంతా నీట్గా అయితే తూడ్ కడగలేదనమాట, తూడ్చేసాను. ఎందుకంటే మళ్ళీ వంట చేస్తే మళ్ళీ పడుతుంది అనేసి. ఇదంతా సిమ్లో పెట్టినా కూడా పైకి వచ్చేస్తుంది పాలు అనేది ఇట్లా పొంగుకుంటూ బాగా. అందుకనేసి అటు సైడ్ అయితే పాలు పెట్టాను. అటు సైడ్ అయితే చాలా సిమ్లో వస్తుంది అనమాట, హైలో అస్సలు రాదు. చూసారు కదా, నేను పెట్టింది సిమ్లోనే అనమాట. ఎంత ఉన్నా అంతే వస్తుంది అది. అది మెల్లిగా ఆగుతుంది. ఇది చాలా పెద్దగా వస్తుంది.
తర్వాత ఫ్రెష్ అప్ అయ్యి వచ్చేసానండి. వచ్చేసి దీపం అయితే ముట్టించేసాను అనమాట. యాక్చువల్గా నేను అమావాస్య అనుకున్నాను, కానీ అమావాస్య ఫ్రైడే రోజు ఇవాళ వచ్చిందంట అమావాస్య. నేను నిన్ననే అనుకున్నాను అనమాట. నిన్న ఈవినింగ్ వచ్చి ఇవాళ వెళ్ళిపోతుందంట. కానీ నిన్న ఇక నేను దీపం ముట్టించేసాను. ఇలా పువ్వులతో బనానా నైవేద్యంగా పెట్టేసి మంచిగా దీపారాధన అయితే చేశాను అనమాట. హ్యాపీ అనిపిస్తుంది దీపాలు వెలుగుతూ ఉంటే మనకు. మాకు కిచెన్లో చిన్న సెల్ఫ్తోనే నేను అడ్జస్ట్ అవుతున్నాను, బాగా అనిపించింది. అన్ని పూలన్నీ పెట్టేసుకున్నాను. తర్వాత తులసమ్మ దగ్గర కూడా ఇట్లా గులాబీ పూలు అయితే పెట్టాను. గ్రీన్ కలర్ ఎంత బాగా అనిపించిందో, రెడ్ ఫ్లవర్స్. కింద దీపం అయితే పెట్టాను అనమాట. గాలికి పోతుంది అనేసి కింద పెట్టాను. ఇక్కడ ప్రసాదంగా అయితే పల్లీలు అయితే పెట్టాను అనమాట. తర్వాత వచ్చేసి ఇంట్లో పనులన్నీ కంప్లీట్ చేసేసానండి. ఎందుకంటే మళ్ళీ నేను నైన్ థర్టీ టెన్ కల్లా నాన్న వచ్చేస్తాడు, ఇద్దరం వెళ్ళొచ్చు అనేసి ఫ్రెష్ అప్ అయ్యి వచ్చేసి నేనైతే చక్కగా చీర అయితే కట్టేసుకున్నాను. నేను చీర కట్టక చాలా రోజులు అవుతుంది. ఎటన్నా వెళ్తే తప్ప ఇంట్లో అయితే నైటీ ఉంటే డ్రెస్ అలా అనమాట. ఎక్కువ అయితే డ్రెస్సే క్యారీ చేస్తాను. డ్రెస్సే నాకు కంఫర్ట్గా ఉంటుంది కాబట్టి డ్రెస్సే వేసుకుంటాను. ఇవాళ ఎందుకో శారీ కట్టుకోవాలనిపించింది, అందుకనేసి మంచి శారీ అయితే కట్టుకున్నాను. చూసారు కదా కిచెన్లో పని ఎంత అయిపోయిందని మీకు చూపిస్తున్నాను. పిల్లలకు దోశలు వేసి ఇచ్చాను, కర్రీ ప్రిపేర్ చేశాను, అలాగే రైస్ కూడా పెట్టేశాను అనమాట. మనం ఒక చోటుకి వెళ్ళినప్పుడు టైం ఎంత అవుతుందో కూడా మనకు తెలియదు కాబట్టి మళ్ళీ పిల్లలకి ఇబ్బంది అవుతుంది అనేసి రైస్ కూడా పెట్టాను అనమాట. అమ్మే ఉంటుంది కాబట్టి చూసుకుంటుంది, ఇద్దరు పెద్దవాళ్ళు కాబట్టి కొంచెం ఆడుకుంటారు. మేము రావడానికి ఒక త్రీ ఫోర్ అవర్స్ అంతే కాబట్టి పిల్లలకు చ చెప్పేసి వెళ్దామనేసి ఇక్కడైతే ఇంట్లో అంతా రెడీ చేసి పెట్టేశాను. నేను ఇంట్లో ఇవన్నీ పనులు చేసుకుంటా ఉంటే పిల్లలు మాత్రం బయట ఏం చెక్క ఆట పెట్టారనమాట. ఇప్పుడు నిన్న హాలిడే ఉండే కదా, చాలు మంచి బ్యాట్ బాల్ మంచిగా ఆడుకుంటారనమాట. ఇక్కడ ఇద్దరు పిల్లలు, చాలామంది ఫ్రెండ్స్ ఉన్నారు ఇక్కడ. అప్పుడైతే అక్కడ ఎవ్వరు ఆడకపోయే వాళ్ళు కాదు, అసలు బయటకు పొమ్మంటే అస్సలు పోయేవాళ్ళు కాదు. ఇప్పుడు మేము అసలు ఇంట్లోకి రమ్మన్నా రావట్లేదు అనమాట, అంత పిచ్చిగా ఆట పెట్టారు. కానీ పిల్లలకి ఇదే మంచిదండి. ఫ్రెండ్స్ చాలా మంది అయ్యారు, చాలా మంచిగా ఆట పెట్టారనమాట. మా వాడికి అయితే బ్యాట్ బాల్ భలే ఆడతాడు. తర్వాత వచ్చేసి ఆటో బుక్ చేసుకున్నాం అనమాట. ఆటో వచ్చేస్తే ఇక నాన్న నేనైతే ఆటోలో అయితే బయలుదేరిపోయామన్నమాట. మాకు ఇక్కడ నుంచి కూకట్పల్లికి ఫార్టీ ఫైవ్ మినిట్స్లో వెళ్ళిపోతాము, ట్రాఫిక్ లేకుంటే. పొద్దున అంత ట్రాఫిక్ అయితే ఏం లేదండి. మేము ఒకసారి అయితే నైన్ ఎయిట్ థర్టీకి ఎయిట్కి వెళ్ళినప్పుడు అయితే చాలా టైం పట్టింది. కానీ మాకు నిన్న తొందరగానే వెళ్ళిపోయామన్నమాట. సూరారం నుంచి అయితే వెళ్ళాము, షార్ట్కట్లో తీసుకెళ్లారు ఆటోలు కదా. దగ్గర దగ్గర అయితే మేము షా అంటే హాస్పిటల్ దగ్గరికి అయితే వచ్చేసామన్నమాట. మనకు మెయిన్ రోడ్కే ఉంటుందండి హాస్పిటల్ అనేది, చాలా బాగుంటుంది. నేను కూడా నాన్నకు తీసుకెళ్ళడంతో ఫస్ట్ టైం నేను కూడా వెళ్ళాను, కానీ చాలా బాగుంటుంది. అందులో మనకు డబ్బులు పెట్టి చేయించుకోవచ్చు, ఫ్రీగా కూడా చూస్తారనమాట. మీరు ఎవరైనా వెళ్ళాలనుకుంటే మాత్రం వెళ్ళండి. కూకట్పల్లి రా.
అదే ఆ రెడ్నెస్ కూడా అంతా డ్రాప్ చేసి.
లాస్ట్ టైం ఇది ఉన్నది, ఇక్కడ లాస్ట్ ఇది ఇది ఉన్నది, ఇక సెకండ్
ఉమ్, ఉమ్. అదే చూపు అంతా బాగానే వచ్చిందండి, సర్జరీ బాగానే అయింది.
మంచిగా అవుతుంది మమ్మీ.
తర్వాత హాస్పిటల్లో చూపించుకొని చెకప్ చేసుకొని బయటకు వచ్చామన్నమాట. బయటకు వచ్చేసరికి ఇలా కొన్ని బ్యాగ్స్ అయితే కనిపించాయి. అమ్మకి రోజు పండకాడికి వెళ్తుంది కదా, ఒక వాటర్ బాటిల్ పెట్టుకోవడానికి కావాలి, మరి ఏదైనా బాక్స్ కావాలనేసి ఇలా ఒక బ్యాగ్ అయితే తీసుకున్నాము. అలాగే చిన్న ఒక డబ్బులు పెట్టుకోవడానికి ఒక చిన్న బ్యాగ్ కూడా తీసుకున్నాం అనమాట. టూ టైమ్స్ వెళ్ళాం కానీ అప్పుడు మర్చిపోయామన్నమాట. తీసుకుందాం అనుకున్నాము, ఆటో బుక్ చేసుకోగానే వెళ్ళిపోయాము. ఇంటికి వచ్చిన తర్వాత నాన్న గుర్తు చేస్తాడు, అమ్మ కూడా గుర్తు చేసింది అనమాట. ఈసారి అలా కాకుండా టిఫిన్ అంటే ఇంటి దగ్గర మేము టిఫిన్ అనేది చేయలేమన్నమాట, లేట్ అయిపోతుంది అనేసి. నాన్న ఇలాగో మార్నింగ్ టీ తాగి బ్రెడ్ తిన్నాడు కాబట్టి నైన్ థర్టీకి అలా ఏం ఆకలి అవుతుంది అనేసి తినలేదు, నేను కూడా తినలేదనమాట. ఫస్ట్ వెళ్ళి హాస్పిటల్లో మొత్తం చెకప్ చేయించుకున్న తర్వాత రిటర్న్ వచ్చేటప్పుడు అయితే మేము తిన్నాము తిన్నామన్నమాట. ఈ వీడియో ముందు రావాల్సిన క్లిప్పు తర్వాత వచ్చిందండి, బై మిస్టేక్ అనమాట. నేను హాస్పిటల్కి ఎంటర్ అయ్యేటప్పుడు ఈ వీడియో తీసాను, కానీ నేను ఎడిటింగ్ చేసేటప్పుడు ఈ వీడియో అనేది తర్వాత వచ్చిందనమాట. అంటే నా మొబైల్ నేను తీసుకెళ్ళలేదు, నా మొబైల్ ఏంటంటే నేను పిల్లలు ఉంటారు అనేసి ఇంట్లో పెట్టేసి వెళ్ళాను, మా నాన్న తీసుకెళ్ళాను అనమాట. దాంట్లో షూట్ చేశాను, అవి నేను వాట్సాప్కు పంపించుకున్నాను. కానీ కొన్ని క్లిప్స్ అనేవి మనకు కన్ఫ్యూజ్ అవుతామన్నమాట, అవి ముందు అవి వెనకని అర్థం కాదు. తర్వాత పిల్లలు అక్కడ హాస్పిటల్లో చూపించుకొని ఇంటికి వచ్చేసరికి మాకు వన్ అలా అయింది. వచ్చేసరికి అంటే మా పాప మా పాప అయితే ఆమ్లెట్ అయితే వేస్తుంది అనమాట. పొద్దున్న చెప్పాను కదా ఉడికించిన గుడ్డు వేసాను. మా బాబు అయితే ఉడికించింది అయితే అస్సలు తినడు. అక్క ఉంటుంది కదా ఆమ్లెట్ వేసి ఇస్తా అని చెప్పాను అనమాట. నేను వచ్చేసరికి వన్ వన్ థర్టీ అలా అయిందనమాట. వచ్చేసరికి అంటే నేను డోర్లో కాలు పెడుతున్నా లేదో ఆమ్లెట్ స్మెల్ మంచిగా వస్తుంది అనమాట. అప్పుడు అనిపించింది అబ్బా వీళ్ళు ఏంది ఆమ్లెట్ వేసుకుంటున్నట్టు అని. కానీ మా పాప నాకన్నా మంచిగా వేస్తుందండి ఆమ్లెట్. చూస్తున్నారు కదా, కారం ఉప్పు మంచిగా వేస్తుంది అనమాట. నేను వేస్తే ఇంకా కొంచెం కారం అన్న ఉప్పు అన్న కొంచెం తగ్గించి వేస్తాను, కానీ మా పాప అయితే బాగా వేస్తుంది అనమాట. నేను వచ్చేసరికంటే ఫ్రెష్ అయిపోయారు, వాళ్ళ ఫ్రెండ్స్తో ఆట పెట్టుకుంటూ ఇక్కడైతే ఆమ్లెట్ అయితే వేస్తుంది అనమాట. ఆమెకి వేసుకుంది, వాడేసుకున్నారు. నేను కొంచెం ఫ్రెష్ అప్ అయ్యి నా పని నేను చేసుకున్నాను అనమాట. తర్వాత
హాయ్ అండి, హాస్పిటల్కి వెళ్ళి వచ్చేసరికంటే తొందరగా నచ్చాము, టూ అవర్స్లో వచ్చేసామన్నమాట. పెద్ద చెకప్ అనేది ఏం లేదు, అంటే తనకి కన్ను ఎలా ఉంది అనేది కొంచెం చెక్ చేశారు అంతే. అద్దాల గురించి అడిగితే తనకు వన్ మంత్ కంపల్సరీగా ఇప్పుడే చేశారు కాబట్టి వన్ మంత్ అయిన తర్వాత ఇస్తామన్నారు. కొన్ని డ్రాప్స్ ఇంకా వాడమని చెప్పారు, ఇంకా కొన్ని ట్యాబ్లెట్స్ అయితే ఇచ్చారనమాట. అంతే, ఏం లేదు, బాగానే ఉందంతా. చెకప్ చేయించేసుకొని వచ్చేసామన్నమాట. వచ్చిన తర్వాత పిల్లలు అయితే వచ్చేసరికి ఆల్మోస్ట్ వన్ థర్టీ వన్ ఏమో అయింది, ట్వెల్వ్ థర్టీ వన్ అయింది.
నేను పొద్దున్నే వంట చేసి పోయాను అనమాట, స్లిప్ అయింది. పొద్దున్నే వంట చేసేసి పోయాను అనమాట. అయితే వంట ఏం చేయ వంట చేసిపోయాను, కానీ మా బాబుకు ఉడకబెట్టిన ఎక్కుంటే అస్సలు తినడు. అయితే నాకు ముందే పొద్దున్నే అన్నాడు, నేను అస్సలు తిన్ను అంటే అక్క ఆమ్లెట్ వేసిస్తా అని చెప్పాను. మా పాప ఆమ్లెట్ వేసి నేను నేను ఇంట్లో అడుగుపెట్టినా ఆమ్లెట్ వేస్తూ ఉందనమాట. ఆ వీడియో కూడా నేను క్లిప్స్ చూ షూట్ చేశాను, మీకు చూపిస్తాను. ఆమ్లెట్ నాకన్నా బాగా వేస్తారు తను. ఇప్పుడైతే టైం వచ్చేసి ప్రజెంట్గా అయితే ఫైవ్ అవుతుంది అనమాట. వచ్చిన తర్వాత కొంచెం ఇంట్లో పనులు చేసుకొని ఆ పని ఈ పని కొంచెం నాకు బయటకు ఇంట్లో పని కన్నా బయటకు వెళ్ళక్కడ వస్తే హెడ్ఏక్ వస్తుంది, అందుకనేసి మళ్ళీ షూట్ చేయలేదు. ఇప్పుడు లేచిన తర్వాత కొంచెం పడుకొని కొంచెం హెడ్ అంతా కొంచెం జుట్టు అనేది వేసుకొని చూస్తున్నాను. మా పిల్లలు అస్సలు పడుకోరు, కానీ ఆ సోఫా మీదంతా ఇలా వేసారా చూసారా, అదంతా వేసారనమాట. ఇప్పుడు ఇలా అయితే నూకాలి, నేను చూపిస్తాను. చూసారా ఫ్లవర్స్వి ఇవన్నీ చెత్త చెత్త చేసి పెట్టారనమాట. ఇవన్నీ క్లీన్ చేయాలి. తీసేయమని చెప్తే బయట ఆట పెట్టారు. నేనైతే ఇది బ్లౌజుల కోసం యూజ్ చేయాల్సిన గమ్ము మొత్తం పాడు చేసేస్తారనమాట. వీళ్ళ చేతికి దొరికితే చాలు ఏది వదలరు. నేను ఎక్కడ దాచిపెట్టినా తీస్తూ తీసుకొస్తారనమాట. మూల పెట్టింది ముందర తీసి పెట్టింది అన్నట్టు ఏడ పెట్టిన వాళ్ళకు కనిపెట్టేస్తారనమాట. ఏడేడ పెట్టింది ఎక్కడ పెట్టింది అనేది అన్నీ చూసిస్తారు. ఇవన్నీ తీసేసేయాలి. సీజర్ కూడా తీసారనమాట. నా బట్టల సీజరే వీళ్ళు యూజ్ చేస్తారు. టీ అయితే పెట్టేసుకున్నాను, టీ అయితే తాగాను అనమాట. కొన్ని బాసనలు అయితే ఉన్నాయి సింకులో, బాసనలు అయితే కడిగేయాలి. తర్వాత వచ్చేసి బయట వెదర్ చూపిస్తాను మీకు. మొగులుగానే ఉంది, ఎండ అయితే లేదు, కానీ వర్షం అయితే ఏం లేదనమాట. ఇటు చల్లగా ఉంది. పిల్లలైతే బయట ఆట పెట్టారు.
తర్వాత వచ్చేసి ఇల్లంతా క్లీన్ చేసేసి బయట అయితే నూకేస్తున్నాను. రోజు ఈవినింగ్ ఇలా బయట నూకేస్తాను. ఎంట్రుకలు అయితే విపరీతంగా అండి, ఎందుకంటే మేము ఉండేది గ్రౌండ్ ఫ్లోర్లో కదా, పైనుంచి వాళ్ళు పడేస్తూ ఉంటే అవి గట్టిగా వచ్చి బాల్కనీలోనే పడతాయి అన్నమాట. చాలాసార్లు అంటాం కానీ వాళ్ళకు కూడా తెలియాలి, ఎందుకంటే కిందున్న వాళ్ళకి డస్ట్ అంత అనమాట. ముందర కొంచెం ఖాళీ ప్లేస్ ఉంది, ఏదైనా వేస్తే కరెక్ట్గా మనకు బాల్కనీలోనే పడుతుంది అనమాట. అందుకనేసి ఒక two times three three times అయితే కంపల్సరీగా ముందైతే ఊడ్చేస్తాను. ఎంత ఊడ్చినా కంపల్సరీగా డస్ట్ అనేది ఎక్కువగానే వస్తుంది, గాలికి ఇంకా ఎక్కువ అనమాట. ఈ వీడియో అయితే ఇంతవరకు అయితే నేను షూట్ చేశానండి. మీకు నచ్చింది అనుకుంటా. నచ్చితే మాత్రం కంపల్సరీగా లైక్ చేయండి ఫ్రెండ్స్, ఎందుకంటే లైక్ ఇస్తే ఏంటంటే వీడియో అనేది ఇంకొంచెం ముందుకెళ్తుంది అనమాట, ఇంకొందరికి షేర్ అవుతుంది. యూట్యూబ్ కూడా మన ఛానల్ని రికమెండ్ చేస్తుందండి. అందుకనేసి మీకు నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి. అలాగే మీ ఫ్రెండ్స్కి కానీ మీ రిలేటివ్స్కి కానీ ప్లీజ్ మా వీడియోని షేర్ చేయండి. ఇంకొక మంచి వీడియోతో మీ ముందుంటాను. బాయ్.